అను నేను మరి పద్మశాలి సంఘం పొదలకూరు ఏ పదవి అధ్యక్ష పదవికి అధ్యక్ష కార్యదర్శి అటువంటి మేము పొదలకూరు మండలంలోని పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండి వారి సమస్యల పట్ల వారి యొక్క కష్ట సుఖాల్లోనూ భాగం పంచుకొని ఈ మండలంలోని పద్మశాలి కులస్తుల అభివృద్ధి కోసం, అలాగే పద్మశాలి విద్యార్థుల అభివృద్ధి కోసం విశేష కృషి చేస్తామని, కుల బాంధవులందరికీ కూడా అందుబాటులో ఉంటామని, NELLORE జిల్లా పద్మశాలి సంఘానికి, ANDHRA PRADESH పద్మశాలి సంఘానికి, అఖిల భారత పద్మశాలి సంఘానికి అను అనుగుణంగా విశేషంగా కృషి చేస్తామని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాము.
ఈ రోజున NELLORE జిల్లా పొదలకూరి మండల పద్మశాలి సంఘం నూతనంగా ఏర్పడిన దరిమిల ఆ సభ్యుల చేత అభినందన సందర్భంలో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ముందుగా నిర్వాహకులకు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు జీవి నాగేశ్వరరావు, మాది రేపల్లి. రేపల్లిలో పద్మశాలి సంఘానికి ఇరవై రెండు సంవత్సరాలు అధ్యక్షులుగా పనిచేశాను. నా హయాంలో ఎనభై ఐదులో కళ్యాణ మండపం కట్టాం. తొంభై నుంచి తొంభై ఎనిమిది టైంలో షాపింగ్ కాంప్లెక్స్ ఎనిమిది షాపులు కట్టాం. తర్వాత రెండు వేల పన్నెండులో భద్రావతి సమేత గోదావరి స్వామి దేవాలయం కట్టాం. ఈ రోజున మాకు షాపుల మీద ఆదాయం కానీ, కళ్యాణ మండపం మీద వచ్చే ఆదాయం కానీ మా దగ్గర ఇవాళ అరవై రెండు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు బ్యాంకులో ఉన్నాయి. చాలా నిబద్ధతతో గ్రామంలో ఉన్నటువంటి సంఘీయులందరితో కూడా కలుపుకొని ఏదైతే సంఘం ఉందో ఆ సంఘానికి ఆర్థిక పరిపుష్టి లేనిదే సంఘాలు పనిచేయటం కష్టమైనటువంటి నిర్ణయంతో ఖాళీగా ఉన్నటువంటి పెద్దలు ఇచ్చినటువంటి స్థలాల్లో రోడ్ ఫేస్గా ఉన్నటువంటి వాటిని చూసి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేశాం. దాని ద్వారా మాకు నెలకొచ్చేటప్పటికి డెబ్బై ఎనభై వేల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. అదేవిధంగా ఇదే టైపులో ఉన్న కళ్యాణ మండపం ఇంతే ఉంటుంది మాది కూడా.
చిన్నదైనప్పుడు కూడా ఆ కళ్యాణ మండపం ద్వారా మాకు సంవత్సరానికి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. ఈ విధంగా వచ్చినటువంటి డబ్బులు ట్యాక్సుల రూపంలో పోయే కాకుండా, ఇతర కళ్యాణానికి వాడేటువంటి డబ్బులు కాకుండా, గత పదిహేను సంవత్సరాల నుంచి మేము దాచ దాచినటువంటి డబ్బులు అరవై రెండు లక్షలు ఈరోజు బ్యాంకులో ఉన్నాయి. ఆ డబ్బులు ఎందుకు దా ఎందుకు ఎందుకు పెట్టామంటే భవిష్యత్తులో అవసరాలకు తగ్గట్టుగా కళ్యాణ మండపాన్ని ఇంకా నూతన అవసరాలకు తగ్గట్టుగా సెంట్రల్ ఏసీ పెట్టుకోవాలి, ఇంకా అధునాతన సౌకర్యాలు కల్పించాలి. కోటి రూపాయలతో మళ్ళా నూతన కళ్యాణ మండపం నిర్మాణం చేయటం కోసం మేము ఆ ఏర్పాటు చేసుకున్నాం.
యాదవాస్ ఉన్నంత స్ట్రాంగ్గా వేరే బీసీ కులాలు లేవు. సంఖ్య ఉన్నాం, సంఖ్య ఉన్నా కూడా వాళ్ళకంటే అధికమైన సంఖ్య ఉన్నా కూడా వాళ్ళలో ఉన్న ఐక్యత మనలో లేదు. దానిక వాళ్ళు ఆరు కులాలు ఏడు కులాలు. మనం ఎలాగైతే పద్మశాలి, దేవంగ, తొగట, కైకాల, పట్టుసాలి, కన్నసాలి, ఉలిసాలి అని చెప్పి మనకున్నాయో వాళ్ళకి కూడా అనేక కులాలు ఆరు ఏడు కులాలు ఉన్నాయి. యాదవ, గొల్ల, ఎర్రగొల్ల, నల్లగొల్ల, తెల్లగొల్ల అని రకరకాలుగా చాలా కులాలు వాళ్ళకు ఉన్నాయి. ఈరోజు రాను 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 ఆ పేరు చివరన యాదవ అని తగిలించుకోవడంలో అందరూ ఒకటైపోయి ఎవరైనా మీరు ఎవరిని అడిగినా యాదవాస్, మీరు ఏ కురుబాని కూడా ఉండవు, కురుబ కులస్తులు కూడా మీరు ఏంటి ఉన్నాయంటే యాదవాస్ అంటారు. ఆ విధంగా ఇదైపోయి సంఖ్య పెంచుకున్నారు, స్ట్రాంగ్ అయినటువంటి బలాన్ని పెంచుకున్నారు. అదే విధంగా మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆలోచించండి. ముఖ్యంగా ఈరోజు ఈ పద్మశాలి సంఘం మండల బాధ్యత వహించినటువంటి నాయకులు ఇద్దరికి కూడా నేను మనం చేస్తున్నా, కొంత మీ వృత్తి మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి, కొంతకాలం సంఘం కోసం ఉపయోగించండి. కాస్త కొంత సంఘాన్ని గురించి ఆలోచించి గ్రామాలు తిరిగి ఏ గ్రామానికి గ్రామానికి కమిటీలాగా వేసి ఆ గ్రామంలో ఒక ఐక్యమత్యం తెచ్చి మండల స్థాయిలో ఒక కన్సాలిడేటెడ్గా మొత్తం అందరూ కలిసి ఐక్యత తెచ్చి ఈవెన్ రాజకీయంగా కూడా మన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసేటువంటి ఉత్సాహము ఉత్తేజము కల్పించాల్సిన అవసరం. పొదలకూరులో బ్రహ్మయ్య గారు ఎదిగారు, లేకుంటే లక్ష్మణ్ గారు ఎదిగారు, ఇంకోరు ఎదిగారు అంటే వాస్తవంగా వాళ్ళ స్వయంకృతం, వాళ్ళ యొక్క స్వశక్తి, వాళ్ళ యొక్క ఉదారతతో వాళ్ళు వాళ్ళ స్వశక్తితో వాళ్ళు ఎదిగారు. మనం అందరం పెంచలా, అందరం పెంచిన వాళ్ళు కాదు. ఎవరు ఎవరికి ఎవరి పనులు చేసుకుంటూ మనలో ఒక లీడర్ని పెంచాలనేటటువంటి దృక్పథం మనందరికీ వచ్చి వాళ్ళు పుష్ చేసినటువంటిది కాదు. కానీ వాళ్ళ స్వశక్తితో వాళ్ళ కెపాసిటీతో వాళ్ళు ఎదిగారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి పోయినా పొదలకూరు అంటే బ్రహ్మయ్య గారు తెలుసా అని అడుగుతారు, లక్ష్మీనారాయణ గారు తెలుసా అని అడుగుతారు. అంటే వాళ్ళు ఆ విధంగా ఎదిగి శక్తి సంపాదించుకున్నారు.
ముందుకు వచ్చారు మనలో. మనం కూడా చెప్పుకోవడానికి గొప్పగా మా బ్రహ్మయ్య గారు ఉన్నారు పొదలకూరులో అని చెప్పుకోవడానికి ఒక ఆస్కారం. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఒక లీడర్ తయారు కావాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో మరి అక్కడ ఉన్నటువంటి అగ్రకులస్తులైనటువంటి పొలిటికల్గా ఉన్న వాళ్ళ చేతుల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ఆయన. ఒక కాకాడ రమణారెడ్డి ఎప్పుడూ కన్నేసి పెట్టి ఉండేవాడు రమణయ్య మీద. ఎన్నో ఇబ్బందులు పెట్టే, చాలా ఇబ్బందులు పెట్టారు. మేమంతా తిరిగి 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 లాస్ట్కి అక్కడ ఏది చేయకుండా అక్కడ నేదురుమల్లిలో మనవాళ్ళు ఉన్నారు, అనేక కష్టాలు పడ్డారు. అక్కడ కూడా ఈ వీళ్ళు మహానుభావులే ఎంటర్ అయ్యి చాలా ఇబ్బందులు పెట్టారు. సరే, ఆ ఇబ్బందులను కూడా పరిష్కరించుకున్నాం, కింద మీద పడ్డాం. ఆ నేదురుమల్లిలో వాళ్ళ యొక్క గోడ తగాదా వస్తే ఆ విషయంలో వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెడితే దాని మీద నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా ఆనం రామనారాయణ వాళ్ళతో కూడా కలిసి ఉండి కూడా రామనారాయణ రెడ్డికి నాకు పోలీస్ స్టేషన్లో వివాదం తగాదా కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా నన్ను నమ్మరు వాళ్ళు. పైకి బాగానే ఉంటారు, ఏమన్నా బాగుండా అంటుంటారు, ఒకటిదే పైకి మాత్రం నమ్మరు. ఆ రోజు నుంచి కూడా అయినా మనకు అనవసరం, మన పంత మనది, మన దారి మనది, మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. పట్టుదలతో మన కులస్తుల్ని పెంచుకుంటూ ఏ గ్రామానికి ఆ గ్రామం, మీరు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, రాజకీయంగా గుర్తింపు రావాలా, మీకు ప్రాధాన్యత రావాలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో నుంచి స్టార్ట్ చేసి ప్రతి గ్రామంలో పంచాయతీ బోర్డు మెంబరు, లేకుంటే గ్రామ సర్పంచో, లేక ఎంపీటీసీ మెంబరో, వీటన్నిటి మీద దృష్టి పెట్టాలి. మీరు గ్రామంలో ఉండేవాళ్ళు అందరూ కలిసి మీరు ఒకరిని ప్రపోజ్ చేయండి, ఒక ప్రపోజల్ నిలబెట్టండి, ఓడిపోతే ఓడిపోనండి, గెలుస్తారో ఓడతారో. రాజకీయ ప్రాధాన్యత మీకు రావాలంటే రాజకీయాల్లో మీరు పాల్గొనాలి, మన వాళ్ళని పాల్గొనేటట్టు చెయ్యాలి. అప్పుడు మాత్రమే గౌరవం వస్తుంది, మన ఎదుగుదల కూడా ముందుకు ఉంటుంది, బాగుంటుందని మనం చేస్తున్నాం.
ఈ పద్మశాలి చేనేత ఐక్యవేదికలో కూడా ఇదివరకు నేను సెక్రటరీగా పనిచేశాను. అది కాకుండా ఈ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి మండల కమిటీ వేయడానికి NELLORE జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాజీ గారు మాకు తెలపడం అయింది. దానికి గాను పొదలకూరు మండలంలో ఫస్ట్ జిల్లాలో మన మండలానికి ఈ కమిటీ వేయాలని నిర్ణయించుకొని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దీనికి ముఖ్య కారణమైనటువంటి మన చింతకిందుల సుబ్రహ్మణ్యం గారు మా వద్దకు వచ్చి, యా ఇట్లా మండల కమిటీ వేస్తున్నారు, మీరు ఉండాలి ఖచ్చితంగాను, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా సోమ భాస్కర్ని పెడతాము అని చెప్పి ఆయన మాతో చెప్పడం జరిగింది. దానికి మేము అంగీకరించి అదేవిధంగా కోనం బ్రహ్మయ్య గారిని, ఊకోటి లక్ష్మీనారాయణ కూడా నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా సరేనాయన మంచి కార్యక్రమం, మన కుల బంధాలకు మీరు అందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి చేతులుగా ఉండి తోడు నీడుగా ఉండి వాళ్ళకి అవసరాలు కూడా మీరు తీర్చాలి, ఈ బాధ్యత మీరు స్వీకరించండి చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దానికి మా పెద్దలందరూ మేము కలవడం జరిగింది. అదేవిధంగా బాలాజీ గారు స్టేట్ కమిటీని కానీ సెంట్రల్ కమిటీని కానీ పద్మశాలి సంఘం సంబ-, సంబంధించిన వారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాకు ఈ బాధ్యతలు, ఈ బరువు బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. దీన్ని మేము దిగ్విజయంగా చేస్తామని, మా పద్మశాలి కులానికి సంబంధించిన వారికి ఎటువంటి అవసరం వచ్చినా మేము ముందుండి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.